హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ వచ్చేసి రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలా విషయాలు చెప్పాడనమాట. అవి ఏంటో చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మనకందరూ తెలిసిందే కదా. నా ఫ్యామిలీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అని ప్రతి ఒక్క చోట అదే చెప్పాడు, ఇక్కడ కూడా అదే చెప్పాడు అనమాట. అదే కాకుండా ఇప్పుడు బిగ్ బాస్లో మీరు వెళ్ళి వచ్చిన తర్వాత మీకు అంటే బిగ్ బాస్లో అసలు ఎట్లా ఉంది, వెళ్ళొచ్చిన తర్వాత మీరులో ఏమైనా మార్పు వచ్చిందా అని చెప్పి అడిగితే ఒక్కటే చెప్పాడు, వెళ్ళినప్పుడు అక్కడైతే ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం, అసలు ఫిజిక్ ఉండటం పక్కన పెడితే బ్రెయిన్ మాత్రం అంటే బ్రెయిన్ కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి, స్ట్రాంగ్గా లేకపోతే చాలా కష్టం అని చెప్పి చెప్పాడనమాట. ఇప్పుడు వెళ్ళినప్పుడు ఏమో నేను అంటే ఎవరికి నో అని చెప్పలేను, మొహమాటస్తుడిని అట్లా చెప్పాడు. వచ్చిన తర్వాత అయితే ఎవరికన్నా నాకు ఇబ్బంది అనిపించిందంటే నో అని కరెక్ట్గా ముఖం మీద నో అని చెప్పేసేటట్టు వచ్చానని చెప్పాడు అనమాట. యాక్చువల్గా నాకు ఇది ఏమనిపించిందంటే అంటే వెళ్ళబోయేటప్పుడు తను డిప్రెషన్లోనే ఇట్లా కావ్యతో బ్రేకప్ అయిపోయి డిప్రెషన్లో వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎమోషనల్గా నేను ఎలా అయినా బయటికి వెళ్ళినప్పుడు కలుస్తాను, తన్ని కన్విన్స్ చేస్తాను అన్నాడు. బయటకు వచ్చిన తర్వాత ఇంకా అంటే పరిస్థితులు ఎట్లా మారాయంటే వచ్చిన తర్వాత ఇంకా తను అంటే ఏంటి, తిని కాకపోతే ఇంకొకళ్ళు అన్నట్టు తనేమన్నా అనుకున్నాడా అని చెప్పి ఇప్పుడు నిన్న చెప్పిన ఇంటర్వ్యూలో అందరూ ఇప్పుడు వైరల్ చేస్తుంది అదనమాట. అంటే తనకిష్టం లేనప్పుడు నేనెందుకు ఫోర్స్ చేయాలి, ఎవరికన్నా వాళ్ళ ఇష్ట ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి కదా, వాళ్ళ ఇష్ట ప్రకారమే ఉండాలి. అంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉండాలి, కానీ మనం ఫోర్స్ చేసి నువ్వు ఇట్లానే ఉండాలని చెప్పే రైట్స్ మనకు లేవు అని చెప్పి చెప్పాడు అనమాట. యాక్చువల్గా ఇంతకుముందు కూడా ఇంతే చెప్పాడు, బట్ నేను చెప్పింది చూస్తుంటే చాలా స్ట్రాంగ్గా ఇంకా కలవరా అన్నట్టు అనిపించింది. బట్ చూద్దాం ముందు ముందు ఇంకా ఏం జరుగుతుంది అనేది మన చేతిలో లేదు కదా. అసలు ఇలాంటి ఇంటర్వ్యూస్కి ప్రతి ఒక్కళ్ళు నిఖిల్నే పిలుస్తున్నారు, కావ్యాన్ని ఎందుకు పిలవట్లేదని చెప్పి లేటెస్ట్ న్యూస్ అక్కడ వైరల్ అవుతుంది. అంటే ఇప్పుడు నిఖిల్ వచ్చాడు ఇట్లా చెప్పాడు కదా, మరి కావ్య వస్తే ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఏం మాట్లాడుతుంది, ఇప్పుడు బ్రేకప్ గురించి ఏం మాట్లాడుతుంది చూడాలి అని చెప్పి ఇప్పుడు న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది. చూద్దాం, ఇంకొన్ని రోజుల్లో తను కూడా రాబోతుంది.